అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మన ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద ఆటోనగర్ ఏదైనా ఉందంటే అది కేవలం మన vijayawada ఆటోనగర్. అలాంటి ఈ ఆటోనగర్లో ఖాళీ స్థలాలు దొరకటం చాలా చాలా అరుదు. అలాంటిది ఇటు పక్కా కమర్షియల్గాను అటు రెసిడెన్షియల్గాను రెండు విధాలుగా ఉపయోగకరమైన సువిశాలమైన అద్భుతమైన ఓపెన్ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఇంత విశాలమైన ఓపెన్ ల్యాండ్ ఈ ఏరియాలో దొరకటం దాదాపు అసాధ్యం. అలాంటిది పెద్ద మొత్తంలో స్థలం కొనాలని ఎదురు చూసే వారికి ఈ ల్యాండ్ ఒక కలిసి వస్తే అదృష్టం. మీరు చూస్తున్న సరిహద్దులతో కూడిన ఓపెన్ ల్యాండే అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ ల్యాండ్ మొత్తం దాదాపు 1700 గజాల ఓపెన్ ల్యాండ్. ఈ ల్యాండ్ vijayawada మహానగరంలోని ఏలూరు రోడ్డు నుండి ఆటోనగర్కు వచ్చే మెయిన్ బళ్లెంవారి వీధిలో మెయిన్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ ఉంది. ఈ విశాలమైన ల్యాండు ఇటు అపార్ట్మెంట్స్ గాను, గ్రూప్ హౌసెస్ గాను మరియు విల్లాస్ కన్స్ట్రక్షన్ గాను ఉపయోగకరమైనటువంటి సూపర్ రెసిడెన్షియల్ ల్యాండ్. మరి ఒక విధంగా పెద్ద ఫ్యాక్టరీల నిర్మాణానికి, విశాలమైన గోడౌన్లకు మరియు షాపింగ్ కాంప్లెక్స్లకు అనువైన అనుకూలమైన ఓపెన్ ల్యాండ్ ఇది. ఇది తూర్పు ఫేసింగ్తో ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్. ఇందులో గజం రేటు కేవలం 65,000 రూపాయలు మాత్రమే. ఈ ల్యాండ్ యొక్క కొలతలు వచ్చేసి రోడ్డు ఫేస్ వెడల్పు 140 అడుగులు, లోతు 113 అడుగులు. డియర్ కస్టమర్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ల్యాండ్ని స్వయంగా చూడాలన్నా, ఈ ల్యాండ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ అద్భుతమైన ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి స్థిరాస్తులను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా విజ్ఞులైన మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.